పుట్టుమచ్చలకు సంబంధించినటువంటి వీడియోలలో 18వ భాగం చూస్తున్నాము. పుట్టుమచ్చ కుడి కంటి రెప్ప మీద కనుక ఉంటే భాగ్యవంతులై ఉంటారు. మొదటిలో అంతగా సంపాదన లేనప్పటికీ కూడా వారు చేస్తున్నటువంటి పని కారణంగా తదుపరి వారు బాగా సంపాదించుకుంటారు. నలుగురిలో కూడా మెండుగా ఉంటారు. సుఖ సంతోషాలతో ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇంటిలోకి కావలసినటువంటి ప్రతి ఒక్క వస్తువుని కూడా వారు చక్కగా ఖర్చు చేసి తెచ్చుకుంటూ ఉంటారు. ఇంటిని మంచి మోడల్గా దిద్దుకోవడానికి, ఇంటిని చక్కగా ఇప్పుడున్నటువంటి కాలానికి అనుగుణంగా మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. తాపత్రయము అధికంగా ఉంటుంది. కోరుకున్నది క్షణాల్లో రావాలన్నటువంటి ఆలోచన తనకి ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. గర్వం అధికంగా ఉంటుంది. ఎవరికి ధనం సంపాదించడము తెలియదని, తెలిసినా అనుభవించడం తెలియదని గొప్ప నమ్మకం కలిగి ఉండడానికి అవకాశం ఉంటుంది. సృష్టిలో తాము సామాన్యుడు కాదు అన్న ఒక ఆలోచన కూడా తనకి ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎంత సంపాదించినప్పటికీ కూడా మనకన్నా గొప్పవారు ఉన్నారని ఆలోచించాలి తప్ప మనకు మించిన వారు ఎవ్వరూ లేరు, నేనే గొప్ప అనుకోవడము కొంత మంచిది కాదు. వీరికి ఆ ఆలోచన కనుక దూరం అయితే ఆనాటి నుంచే మంచి ధనవంతులు అవుతారు, మంచి గుణవంతులు అవుతారు, మంచి పేరు సంపాదించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది.